ఫ్రెండ్స్, జనరల్గా మనం స్కూల్స్కి బంక్ కొడుతూ ఉంటాం. అలాగే వరుసగా క్యాబినెట్ మీటింగ్స్ జరుగుతున్నా సరే పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ మీటింగ్స్కి అటెండ్ అవ్వకుండా క్యాబినెట్ మీటింగ్స్కి బంక్ కొడుతున్నారు. క్యాబినెట్ మీటింగ్స్ నెలలో నాలుగైదు సార్లు జరుగుతాయి. ఆ క్యాబినెట్ మీటింగ్స్లో రాష్ట్రానికి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద డిస్కస్ జరుగుతాయి, నిర్ణయాలు కూడా తీసుకుంటారు. సో అటువంటి క్యాబినెట్ మీటింగ్స్లో ఎవరో రాలేదు అనుకుంటే అది అనుకోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారు పార్ట్ ఆఫ్ the government, ఒక పార్టీకి అధినేత. సో అటువంటి అంతేకాదు ఆయనకి మినిస్టర్ పదవి కూడా ఉంది, డిప్యూటీ సీఎం రాష్ట్రానికి. సో ఇన్ని పదవులను ఆయన అనుభవిస్తూ రాష్ట్రానికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకునే క్యాబినెట్ మీటింగ్స్ కి ఆయన వరుసగా బంక్ కొడుతుంటే అది ఎలా అర్థం చేసుకోవాలి? అంటే పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ మీటింగ్స్ కి వెళ్తుంటే ఆయన్ని ఎవరు పట్టించుకోవట్లేదనా, లేదా ఆయన ఏదైనా సలహాలు ఇస్తే ఆ సలహాలని సిబిఎన్ గారు యాక్సెప్ట్ చేయట్లేదనా, లేదా పవన్ కళ్యాణ్ గారికి అక్కడ ఏం జరుగుతుందో ఆయనకి అర్థం అవ్వట్లేదా, లేదా కలెక్టర్లతో ఆయన మాట్లాడలేకపోతున్నారా? సో ఈ అన్ని టాపిక్స్ మీద ఒక క్వశ్చన్ మార్క్ లాగా రైజ్ అవుతుంది. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు రిషికొండ మీద ఏదైనా సలహా ఇస్తే సిబిఎన్ గారికి, సిబిఎన్ గారు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు, దాన్ని సైడ్ చేశారు. సో ఈ అన్ని యాక్సెప్ట్స్ లోనూ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి క్యాబినెట్ మీటింగ్స్కి వెళ్ళడం ఇష్టం లేదా, లేదంటే సిబిఎన్ గారిని ఆయన పట్టించుకోవట్లేదా అనేది క్లియర్గా తెలుస్తుంది. అంతేకాదు ప్రజల వైపు నుంచి కూడా చూస్తే పవన్ కళ్యాణ్ గారిని చూసి చాలా మంది ఓటింగ్ చేశారు కూటమి ప్రభుత్వానికి. సో ఆ యాక్సెప్ట్ లో కూడా చూస్తే పవన్ కళ్యాణ్ గారు must go to cabinet meetings.